హీరోల కెరీర్తో పోలిస్తే హీరోయిన్ల కెరీర్ చాలా తక్కువగా ఉంటుందనే విషయం తెలిసిందే. చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున వంటి హీరోలతో సినిమాలు చేసిన హీరోయిన్లు ఇప్పుడు సైడ్ క్యారెక్టర్లో తల్లి పాత్రలు నటిస్తున్నారు. కానీ వీరు మాత్రం ఇంకా హీరోలుగానే చేస్తున్నారు. అలాగే హీరోల పారితోషికంతో పోలిస్తే హీరోయిన్ల పారితోషికాలు కూడా చాలా తక్కువగా ఉంటాయి. కోట్లలో రెమ్యూనరేషన్ తీసుకునే హీరోయిన్లను వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. అలాంటి ఓ హీరోయిన్ 10 రోజుల షూటింగ్ చేసి ఏకంగా 9 కోట్ల పారితోషికం తీసుకుని సంచలనం సృష్టించింది. ఆ హీరోయిన్ మరెవరో కాదు, స్టార్ హీరోయిన్ alia bhatt. హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన అనతి కాలంలోనే alia bhatt స్టార్ హీరోయిన్ గా ఎదిగారు. ఇంటర్మీడియట్ కూడా పూర్తి కాకుండానే సినిమాలోకి ఎంట్రీ ఇచ్చింది భామ. మొదటి సినిమా సూపర్ హిట్ కావడంతో ఆలియాకు వరుస అవకాశాలు వచ్చాయి. దీంతో ఆలియా వెనుక తిరిగి చూడాల్సిన పని లేకుండా పోయింది. బాలీవుడ్ స్టార్ హీరోయిన్ ranbir kapoor తో ప్రేమాయణం సాగించింది. అప్పటికే రణబీర్ కపూర్ కు దీపికా పదుకొనే, కత్రినా వంటి హీరోయిన్లతో అఫైర్లు సాగించాడు. వారితో బ్రేకప్ తర్వాత ఆలియాతో ప్రేమలో పడ్డాడు. 2022 ఏప్రిల్ 14న alia bhatt ranbir kapoor వివాహం చేసుకున్నారు. రణబీర్ ఆలియా దంపతులకు ఒక కూతురుంది. alia bhatt త్రిబుల్ ఆర్ సినిమాతో తెలుగులో కూడా ఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమాలో alia bhatt సీత పాత్రలో కనిపించారు. నిడివి తక్కువైన alia bhatt పాత్రకు మంచి పేరొచ్చింది. ఈ సినిమాకి alia bhatt 10 రోజుల షూటింగ్ లో పాల్గొంది. అయితే 10 రోజులకు ఏకంగా 9 కోట్ల రెమ్యూనరేషన్ అందుకుందని తెలుస్తుంది. మొత్తానికి 10 రోజులకు గాను 9 కోట్లు తీసుకున్న హీరోయిన్ గా alia bhatt నిలిచింది.